కర్నూలు జిల్లా పత్తికొండ పందికోన రిజర్వాయర్లో చేపల పెంపకానికి సంబంధించిన వేలంపాటను జిల్లా అధికారులు మరోసారి వాయిదా వేశారు. ప్రస్తుతం వేసే ఈ వేలంపాట వలన రెండు గ్రామాల మధ్య గొడవలు జరిగే ఆస్కారం ఉందని, కాబట్టి కొద్ది రోజులు వాయిదా వేయాలని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కోరడంతో మత్స్యశాఖ అధికారులు ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా వేశారు. ఇదిలా ఉండగా ఇప్పటికే సుమారు నలభై మంది మత్స్యకారులు కొంత నగదును వేలంపాట నిమిత్తం జమ చేసినట్లు అధికారులు స్పష్టం చేశారు.
అనేది ఆయన అడిగాడు. దాని గురించి ఆలోచించి ఈరోజు వేలం అనేది ఒక పది రోజులకి, అంటే ఈ నెల ముప్పై ముప్పై ఒకటి అనేది చూసి మేము చెప్తామండి. సండే ఉంటుందేమో చెప్తున్నాము. దీనికి ఇక్కడ మీకు వేలం పాటకు వచ్చిన వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి మేము చెప్పేది ఏమంటే, ఇంకా కొంతమంది అడిగారు ఈరోజే డబ్బులు కట్టాలా అని. వేలం పాట నియమ నిబంధనలు ఒకసారి చెప్తామండి. మేము ఇప్పుడు వేలంకి ఇచ్చేది ఒక సంవత్సరంకి మాత్రమే అండి. అంటే పద్నాలుగు ముప్పై నాలుగు ఫసలీకి మేము వేలం ఇస్తున్నాము. అది టైం వచ్చేసి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే అండి. అంటే వన్ ఇయర్. ఇప్పుడు ఎంత తొందరగా పాడితే పాడిన వాళ్ళు సీడ్ వేసుకొని పెంచుకోవడానికి కొంచెం టైం ఉంటుంది. పోయినసారి మాకు ఈ ఆర్డర్స్ కొంచెం లేట్గా రావడంతో లేట్ అయ్యి ఇన్కన్వీనియన్స్ అయింది. అందుకని మేము తొందర తొందరగా పెడుతున్నాము. యాక్చువల్గా అయితే ఈ మంత్ ఎండింగ్ లోపల ఇది కంప్లీట్ చేస్తామండి. మీ కోరిక మేరకి గ్రామస్తులకి ఎందుకు ఇబ్బందులు పెట్టాలి అన్న ఒక్కటే ఒక ఇంటెన్షన్ తోటి అండి ఈ రోజు క్యాన్సిల్ చేయబడింది. ఇక్కడ నేను గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరికీ నేను ఒక విషయం చెప్తున్నాను. ఆఫీసర్లు ఒక పని చేసేటప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అది ముందుగా మాకు చెప్పితే మేము దానికి ఏ రకంగా, అవును మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం ఏ డిపార్ట్మెంట్కి కానీ ఏ ఆఫీసర్కి కానీ ఉండదండి. మీరు ఇంతమందిని వీళ్ళని ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, వాళ్ళు డబ్బులు కట్టినాక మేము ఇంతమంది వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఇది పెట్టడం వల్ల ఎట్లా అనిపిస్తుందంటే వాళ్ళకి నాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి పరిస్థితి. ఏమంటే వీళ్ళందరూ వాళ్ళకు కూడా ఒక సమస్య ఉంది అని వాళ్ళు ముందే అనుకున్నారు కాబట్టి సరిపోయింది. లేదు అంటే ఇప్పుడు పోయి వాళ్ళు పాట పాడి ఆయన అంటున్నారు, ఆయన ఇంట్రెస్టెడ్, ఆయన ఒక యాభై లక్షలు పెట్టినాడండి. ఇప్పుడు పట్టిన తర్వాత వాళ్ళిద్దరు గొడవలు పడి రోజు ఆయనకి ఇబ్బంది పెడుతున్నాడు అంటే కోర్టుకు పోయి ఆ కోర్టు కేసులు తెగి ఒక రెండు మూడు సంవత్సరాలు అయ్యి ఆయన కదా నష్టపోయేది మధ్యలో. మా డబ్బులు.